నిజంగా హాస్యాస్పదం. మమ్మల్ని విమర్శించే అర్హత ఏ ఒక్క శాతం కూడా మీకు లేదు. ఎందుకు లేదంటే, మీరు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి పోతారు. ఊసరవెల్లి కూడా మిమ్మల్ని చూసి చాలా సిగ్గుపడతా ఉంది, మనుషులలో నాకంటే ఇన్ని రంగులు మార్చే వాళ్ళు ఉన్నారా అని. అసలు నీ మీద ఒక ప్రెస్ మీట్ మేము ఇస్తే కౌంటర్గా, పులివెందుల్లో మాకు ఇచ్చే కౌంటర్గా కూడా మీ పార్టీ వాళ్ళు లేరు. అది కూడా మళ్ళా తెలుగుదేశం వాళ్ళే ఇయ్యాల. మా ప్రజల మీద, పులివెందుల ప్రాంత ప్రజల మీద చాలా అవహేళనగా మాట్లాడుతూ ఉన్నావు. సమయం సందర్భం వచ్చినప్పుడు మేము పులులమో పిల్లులమో కూడా నీకు అర్థమయ్యే విధంగా కూడా చెప్తాం. చాలా హీనంగా మాట్లాడుతున్నావు మా మీద. నువ్వు సూదివైతే మేము ఆకురాయి అవుతాం. ఏంటి, మాకు సాన పట్టడమే కాదు, దాన్ని మొద్దుబార్చడం కూడా బాగా తెలుసు మాకు. చాలా ఓపికతో ఉన్నామని నువ్వు పదే పదే మమ్మల్ని రెచ్చగొట్టడం ఇది మంచి పద్ధతి కాదు. సూది వచ్చి ఆకు మీద పడినా, ఆకు వచ్చి సూది మీద పడినా ఎవరికి బొక్క? ఆకుకే బొక్క. ఇది ఈ లాజిక్ మీరు బాగా మతికి పెట్టుకోవాలి. ఏదున్నా కూడా సిద్ధాంతపరంగా నువ్వు విమర్శించు, ఒప్పుకుంటాం. మేము కూడా సిద్ధాంతపరంగానే నిన్ను విమర్శిస్తాం. అనవసరంగా అడ్డగోలుగా మాట్లాడితే మేము కూడా అడ్డగోలుగానే మాట్లాడతాం. భారతమ్మ మీద లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడటం ఇది పద్ధతి కాదు. దమ్ము ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలోకి రావాలా, ప్రజలతో ఓట్లు వేయించుకోవాలా, గెలవాలా. మీ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అధికారంలోకి వచ్చింది అనేది ఈరోజు మొత్తం భారతదేశం అంతా తెలుస్తూ ఉంది. నిన్న కాక మొన్న బీహార్ ఎలక్షన్ కూడా దానికి అద్దం పడతా ఉంది. మొత్తం ఎంటైర్ భారతదేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసిన ఘనత భాజపాకే దక్కుతుంది. ఈ అంత ఆషామాషిగా ఉండదు. ఒక్కసారిగా విప్లవం అనేది వస్తుంది భారతదేశంలో. మీరు ఖచ్చితంగా శిక్షించబడతారు ప్రజాక్షేత్రంలో.
ఈవీఎంలను ఏ విధంగా మీరు మేనేజ్ చేశారో చిన్న పిల్లోడికి కూడా అర్థమవుతా ఉంది. ఏ పార్టీకి ఎన్ని శాతం ఓట్లు వచ్చినాయి, ఎన్ని శాతం సీట్లు వచ్చినాయి, ఎన్ని సీట్లు వచ్చినాయి అనేది పర్టికులర్గా ఈ మధ్య జరిగిన అన్ని రాష్ట్ర ఎలక్షన్స్లో కూడా బయటపడతా ఉంది. ఇదే విధంగా ఉండదు ఎప్పుడు కూడా. ఏదో ఒక రోజు విద్యావంతులు చైతన్యవంతులు అవుతారు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేవారు మిమ్మల్ని అందరినీ కూడా భారతదేశంలో ఎంటబడి కొడతారనేది అది జరగబోయే నగ్న సత్యం. అది భారతదేశము ఒక సెక్యులర్ కంట్రీ. ఇక్కడ ప్రజాస్వామ్యానికి ఎంతో విలువ ఉంది. ఈ భారతదేశంలో ఉన్నంత సెక్యులరిజం ఏ దేశంలోనూ కూడా లేదు. మీరు రాజద్రోహం కింద ఖచ్చితంగా కేసు నమోదు చేసే సమయం ఆసన్నమవుతుంది. మీరు శిక్ష అనుభవించడానికి కూడా సిద్ధంగా ఉండమని ఈ పత్రికాముఖంగా నేను పాత్రికేయుల పరంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.